Welcome to T G twenty four T V. నేను సుమలత. గీసుకొండ మండలంలోని మచ్చాపూర్ గ్రామంలో భవన నిర్మాణ రంగాల కార్మికుల సంఘ మండల సమావేశానికి ముఖ్య అతిథులుగా వేములకొండ సంపత్ విచ్చేసి ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. భవన నిర్మాణ రంగాల కార్మికులు పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం నుండి వచ్చే సంక్షేమ నిధులను కాపాడుట కోసం ఉద్యమించాలని, అదేవిధంగా కార్మికులు సంఘటితంగా లేకపోవడం వలన మనకు రావాల్సిన హక్కులను పొందలేకపోవచ్చునని, కావున భవన నిర్మాణ రంగాల కార్మికులందరూ సంఘటితంగా ఉండి మన హక్కుల కోసం ఉద్యమించవలసిన అవసరం ఉందన్నారు.
అదేవిధంగా లేబర్ కార్డులను భవన నిర్మాణ రంగాల కార్మికులకు మాత్రమే ఇవ్వాలి. కానీ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న అందరికీ లేబర్ కార్డు ఇవ్వడం వలన నిజమైన భవన నిర్మాణ రంగాల కార్మికులకు అన్యాయం జరుగుతోందన్నారు. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో పలు డిమాండ్స్ను ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. పది లక్షల మోటార్ సైకిళ్ళు అర్హులైన కార్మికులకు అందించాలి మరియు ఉపాధి హామీ కార్మికులను వెల్ఫేర్ బోర్డు నుండి తొలగించాలి. అదేవిధంగా వెల్ఫేర్ బోర్డుకు భవన నిర్మాణ కార్మికుడిని చైర్మన్ చేయాలి మరియు రెండు వేల తొమ్మిది నుండి సభ్యత్వం తీసుకున్న కార్డులను వెంటనే ఆన్లైన్ చేయాలి మరియు వృద్ధాప్య కార్మికులకు పెన్షన్స్ యాభై ఐదు సంవత్సరాలకి కేటాయించాలి. అదేవిధంగా కరోనా సమయంలో సివిల్ సప్లైకి వెయ్యి కోట్లు ఇచ్చినందున వాటిని తిరిగి బోర్డులో జమ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో వరంగల్ జిల్లా అధ్యక్షులు చిలువేరు రాజేందర్, కోశాధికారి తాటికొండ మధు, కార్యదర్శి సంగినేని కృష్ణ, ఉపాధ్యక్షులు ఎంబాడి నరసింహస్వామి, అదేవిధంగా గీసుకొండ మండల నూతన బిఎన్ఆర్కేఎస్ మండల అధ్యక్షులుగా కుమ్మరికుంట్ల సుర శివకుమార్, ప్రధాన కార్యదర్శి బండి కొమ్మాలు, కార్యదర్శి బోయిని రంజిత్ మరియు లక్కర్సు రవి, శ్రీను, వెంకన్న, సూర్య పాపయ్య, అశోక్, అబ్దుల్ రజాక్, సుల్తాన్ సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
మా కార్మికులై మా కార్మికుల డబ్బులు మా కార్మికులకే చెందాలి. అది భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం అంటే బిఎన్ఆర్కేఎస్. కాబట్టి దీనికి అధ్యక్షత వహించిన అధ్యక్షులుగా ఉన్న కామ లైలన్న గారు శ్రమశక్తి అవార్డు గ్రహీత, బీదలకు, బడుగు బలహీన వర్గాలకు, అలాగే మన కార్మికుల కోసము నిలబడి ఎంతో ఆసక్తితోని ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు అడుగుపెట్టినాడు. కనుక ఇది విజయవంతం చేయాలంటే ఖచ్చితంగా కార్మికునికి చెందాలి. కార్మికునికి చెందే పైసలు శస్త్రరూపకరంగా వచ్చిన డబ్బులు కార్మికునికి చెందాలనేదే మేము కోరుకుంటున్నాం. ఇది ఎంత వరకైనా మేము ముందుకు పోయి దీన్ని ఎంతవరకైనా పోరాటం చేసేయడానికి మా నాయకుడు ఉన్నాడు, మా రాష్ట్ర నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరము దీన్ని ఉద్యమం చేసుకుంటూ లక్ష మందితోనైనా సీఎం దగ్గర ముట్టడి చేయడానికైనా సిద్ధపడతాం. కనుక మీరు తప్పకుండా మాకు ఈ శస్త్రరూపకరంగా వచ్చిన డబ్బులను ఖరాబు చేయకుండా మా బీదలకి మా కార్మికులకే చెందడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఈ గవర్నమెంట్ను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
బిఎన్ఆర్కేఎస్ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం గీసుకొండ మండల మహాసభ మండల కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ కార్మికులకు అందుబాటులో ఉండి ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలకు ఎవరికి ఏ కార్మికునికి న్యాయం జరిగే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని కామల్ల ఐలన్న ఆదేశాల మేరకు ఈ కమిటీ ఈ రాష్ట్ర నాయకులు తాటికొండ మధు గారిని, మేము వెమ్లకొండ సంపద రాష్ట్ర ప్రచార కార్యదర్శిని, వరంగల్ జిల్లా ఇన్ఛార్జి, వరంగల్ జిల్లా అధ్యక్షుడు చిల్వే రాజేంద్ర అన్న గారి సమక్షంలో ఈ కమిటీ వేయడం జరిగింది. ఈ నూతన కమిటీ అన్ని విధాల కార్మికులకు సంక్షేమ పథకాల కొరకై ప్రతి కార్మికునికి కార్డు లేని కార్మికునికి కార్డు ఇప్పించుడు, కార్డు ఉన్న కార్మికునికి రెన్యువల్ చేయడానికి ముందుండి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు ఈ పనిచేస్తుంది. రేపొద్దున ఐలన్న ఎలాంటి ఇంటిమేషన్ ఇచ్చినా రేపు మనకు తీసుకోబోయే కార్యక్రమాలకు ఈ కమిటీ ముందుండి మాకు సహకరిస్తుందని ఈ కమిటీ వేయడం జరిగింది. రేపు జరగబోయే ప్రభుత్వం కూడా ఎందుకంటే ఇన్సూరెన్స్ను ప్రైవేటీక వ్యక్తులకు అప్పచెప్దామనే మాకు కొంచెం సమాచారం అందింది. ఈ కమిటీల ద్వారా రాష్ట్రం అంతటా అదేవిధంగా ప్రభుత్వం చేసేది ఉంటే మేము కార్మికులం అందరం ఒకటై రా లక్షల మంది కార్మికులం రేపు అసెంబ్లీ ముట్టడి చెప్పి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకే బోగస్ కార్డులు ఇచ్చి కార్మికులకు ఎలాంటి న్యాయం జరగకుండా సంక్షేమం బోర్డులో ఉన్న చైర్మన్ లేకుండా, ఆ బోర్డుకు ఆ కార్మిక శాఖకు మంత్రి లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. పోయిన ప్రభుత్వం మోసం చేసిందంటే ఉన్న ప్రభుత్వం కూడా ఈ కార్మికులను శస్త్రూపంగా వచ్చిన పైసలను లెక్క లేకుండా తీసి కార్మికులకు తీరని అన్యాయం జరుగుతుంది. కాబట్టి కామ కామల్ల ఐలన్న నాయకత్వంలో దీన్ని ప్రభుత్వం ఎట్లయినా బుద్ధి చెప్పి మేము మాకు తీసుకునే సంక్షేమ పథకాలు సాధించుకుంటాం. అది వెనుకకు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి కార్మికులను తరలించి ఈ ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను, ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.